నా పేరు శ్రీనివాసరావు, మాది కాకినాడ జిల్లా పిఠాపురం. నేను ఈ millet house ప్రోడక్ట్ రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నాను. ఇది వాడడం కూడా జరుగుతుంది. స్టార్టింగ్ ఈ millet house ప్రోడక్ట్ నేను ఆన్లైన్లో చూడడం జరిగింది. ఇలాంటి చాలా ప్రోడక్ట్లు వస్తున్నాయి కదా, పనిచేస్తుందా లేదన్న అనుమానంతోనే వాడడం జరిగింది. ఒక నెల రోజులు దీన్ని వాడడం మానే జరగ వాడడం మొదలెట్టాను. నాకు ఆయాసం ఆస్తమా గురించి ఇది వాడదామని నేను నిశ్చయించుకుని వాడాను. కరెక్ట్గా నెల రోజులకి నేను రోజు రెండు ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఆయాసానికి. అలాంటిది ఇది వాడాక ఒక నెల రోజుల్లో ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం ఆఫ్ చేసి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను. తర్వాత ఇది వాడిన మూడు నెలలకి మొత్తానికి రెండు ట్యాబ్లెట్లు కూడా మానేశాను. కాబట్టి ఈ ప్రోడక్ట్ గురించి మీ అందరికీ చెప్తామని నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వాడాక నాకు ఇమ్యూనిటీ కూడా చాలా రెట్టింపు అయింది. ఇమ్యూనిటీ ఒకప్పుడు వీక్గా ఉండి బాడీ కూడా ఇప్పుడు చాలా యాక్టివ్గా మీకు ఏ పని చేయనా సరే బద్ధకం లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రోడక్ట్ ఒకసారి ట్రై చేయండి. ఇది ఎంతో కాదు, కేవలం అర కేజీ ప్యాకెట్ వచ్చి రెండు వందలు మాత్రమే. ఇది నేను చాలా మందికి ఇచ్చాను. ఇది నేను బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి ఇచ్చాను. వాళ్ళందరికీ కూడా రిజల్ట్ చాలా బాగుంది. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్లో మెసేజ్ చేయడం, అదే వాట్సాప్లో రికార్డింగ్ చేసి పెట్టడం బాగుందని, తగ్గిందని చెప్పడం జరిగింది. చాలా మంది మందులు వేసుకున్నా కూడా షుగర్ కంట్రోల్ అవ్వడం కూడా ఇది వాడాక షుగర్ తగ్గిందని కంట్రోల్లోకి వచ్చిందని చాలా మంది చెప్పడం, అదేవిధంగా బీపీ, గ్యాస్ట్రిక్ కూడా చాలా వరకు తగ్గాని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోడక్ట్ వాడండి. ఇది మీరు ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కేవలం ఇది రెండు వందలు మాత్రమే. మీకు మినిమం ఇరవై రోజుల నుంచి నెల రోజుల దాకా ఒక ప్యాకెట్ మీకు వస్తుంది. ఒక రెండు వందలు పెట్టుకుంటే ఒక రెండు వందలు పెట్టి మీరు ట్రై చేయండి. ఎన్నో మందులు ఖర్చు పెట్టి ఉంటారు కాబట్టి నేను చా ప్రతిరోజు కూడా నేను ఉదయం సాయంత్రం కూడా ఇది జావ రూపంలో రెండు సంవత్సరాల బట్టి నుంచి కూడా తీసుకున్నాను. ఒకవేళ మీకు లేని పక్షంలో, టైం దొరకని పక్షంలో కనీసం రాత్రిపూటనా సరే ఒక ఒక రాత్రిపూటనా సరే ఇది తీసుకోండి. లేదు మీకు వీలుంటే రెండు పూటలు తీసుకుంటే ఇంకా మంచిది. కాబట్టి ఇలాంటి health ప్రోడక్ట్ గురించి అందరికీ కూడా తెలియజేయండి. జై హింద్.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన millet house malt వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, వృతు చక్ర సమస్యలు, period pains, calcium మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ millet house malt ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ millet house malt ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. millet house malt ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ millet house malt రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.